నమస్కారం అండి. ఈ ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనం అత్యంత పవిత్రమైన మరియు ఆనందకరమైన దీపావళి పండుగ గురించి 10 వాక్యాలలో తెలుసుకుందాం. మన భారతీయులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఎంతో ఇష్టంగా జరుపుకునే పండుగలలో దీపావళి ఒకటి. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళి పండుగ జరుపుకుంటారు. దీపావళి అనగా దీపాల వరుస అని అర్థం. నరకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించిన మరుసటి రోజు అతడి పీడ వదిలిన ఆనందంలో ప్రజలు దీపావళి చేసుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే రామాయణం ప్రకారం శ్రీరాముడు లంకలోని రావణుని సంహరించి సీతాదేవితో అయోధ్యకి తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సవాల మధ్య దీపావళిని జరుపుకున్నారని చెబుతోంది. ఈ పవిత్రమైన దీపావళి పండుగ ప్రతి సంవత్సరం అశ్వయుజ అమావాస్య రోజున వస్తోంది. ఈ పండుగ రోజున ప్రజలు తమ ఇళ్లను, దుకాణాలను శుభ్రం చేసుకుని పూలతో, ముగ్గులతో, దీపాలతో అలంకరిస్తారు. ప్రజలు ఈ దీపావళి రోజున అడ్డంకులను ధ్వంసం చేసే గణేశుడిని, అలాగే సంపద మరియు శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని పూజిస్తారు. ప్రజలు కొత్త బట్టలు ధరించి, దీపాలు వెలిగించి, తయారు చేసుకున్న రుచికరమైన వంటకాలు తింటారు మరియు సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు పటాకులు పేల్చి సందడి చేస్తారు. ఈ దీపావళి పండుగ రోజున దేశం మొత్తం ప్రకాశిస్తుంది కాబట్టి దీపావళిని కాంతి పండుగ అని కూడా పిలుస్తారు. ఇంతటి పవిత్రమైన మరియు ఆనందకరమైన దీపావళి పండుగ రోజున మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. అందులో మొదటిది, పిల్లలు పటాకులు పేల్చేటప్పుడు పెద్దల పర్యవేక్షణలో ఉండేలా చూసుకోవడం. రెండవది, పెద్ద పెద్ద పటాకులు పేల్చడం ద్వారా శబ్దం మరియు వాయు కాలుష్యానికి దారితీస్తుందని. కావున ప్రతి ఇంటింటి ఆనందాల పండుగ అయిన దీపావళి మీ జీవితాలలో చీకట్లను పారద్రోలి వెలుగులు నింపాలని కోరుకుంటూ మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. జై హింద్.